మరికొద్ది రోజుల్లో ఎన్నికలు రానున్న నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో పార్టీలు వలసల ప్రక్రియ ప్రారంభమైంది. ఇక tdp కి చెందినటువంటి పలువురు నాయకులు, కార్యకర్తలు మంత్రి ధర్మాన సమక్షంలో ycp తీర్థం పుచ్చుకున్నారు. సుమారు 25 ఏళ్లుగా tdp లో పనిచేసిన అందవరపు కొండబాబు రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు సమక్షంలో ysrcp లోనూ చేరారు. ఇక ఆయనతో పాటు 50 మంది ysrcp గూటికి చేరారు. మంత్రి ధర్మాన గొప్ప విజన్ ఉన్న నేత అని, ఆయనతోనే శ్రీకాకుళం అభివృద్ధి సాధ్యమవుతుందని, ysrcp బలోపేతానికి ధర్మాన ప్రసాదరావు గెలుపునకు కృషి చేస్తానని అందవరపు కొండబాబు తెలిపారు. ఇక పిఎన్ కాలనీలో కళింగ కోమటి సంఘం ఆత్మీయ సమావేశంలో భాగంగా సంఘ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ రెవెన్యూ శాఖ మత్స్యులు ధర్మాన ప్రసాదరావు కండువాలు వేసి ఆహ్వానించారు. ఇక పార్టీ నిర్దేశించిన లక్ష్యాల మేరకు పనిచేసి వచ్చే ఎన్నికల్లో పార్టీ గెలుపునకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఇప్పటికే అన్ని వర్గాల సంక్షేమ ప్రాధాన్యంగా చేశామని, అభివృద్ధికి మరింత ప్రాముఖ్యం ఇచ్చి పలు పనులు చేపడుతున్నామని, ప్రభుత్వ కార్యక్రమాలపై ప్రజలకు మరింత అవగాహన కల్పించాలని అన్నారు. డాక్టర్ పొట్నూరు గుప్తా కూడా మంత్రి ధర్మాన సమక్షంలో ysrcpలోనూ చేరారు.
కడప నుంచి ఎవడో వచ్చి చెప్పాడు, నేను అది సుబ్బారెడ్డిను ఈ భూమి దొబ్బేస్తాము, మాకు వచ్చేస్తాడు, నీవెవడిని ఇక్కడ రమ్మన్నాడు, శ్రీకాకుళం ఏంటి నీ అబ్బగారి సొమ్ము అనుకున్నావు, ఉద్దమెత్తా ఉంటాను బొమ్మని చెప్పాను. అక్కడి నుంచి మన ఫ్యామిలీస్ అవి ఎవరో కానీ వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, పార్టీ ఏంటి నేను చూడను. అంటే ఏమనుకుంటున్నాడు, అక్కడి నుంచి వచ్చేస్తే మనం ఇక్కడ చేయొచ్చు, మన అజమాయిషి చలాయించవచ్చు అనుకుంటున్నాడు. అది నేను అవమానంగా భావిస్తాను. ఇవన్నీ ఏవి మీకు ఎలక్షన్లు అక్కర్లేదని అంటే పక్క కాన్స్టిట్యూన్సీ ఇప్పుడు సీన్ చెప్పాడు చూడండి, కొందరికి ఎందుకు ఎత్తి ఇచ్చేస్తున్నారు అక్కడి నుంచి.